కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంచెం ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. తొందరపడి మీరు వాహనాలపై ప్రయాణాలు చేయకూడదు. దూర ప్రయాణాలను వాయిదా వేసుకోవడం చాలా మంచిది. ఈరోజు ధనపరంగా కొంత ఖర్చు పెరిగే అవకాశం ఉన్నది. మీకు రావలసినటువంటి ధనం కొంత మొత్తం మీ చేతికి వస్తుంది. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు మీకు ఉంటాయి. నూతన ప్రయత్నాలు కొంత వాయిదా పడవచ్చును. కర్కాటక రాశివారు ఈరోజు ఆంజనేయ స్వామి చాలీసా చదువుకోవడం లేదా వినడం వలన మంచి శుభయోగం పొందుతారు. సింహరాశి. సింహరాశి వారికి ఈరోజు కొంత కలిసి వస్తూ ఉంటుంది. దూరం నుంచి వీళ్ళకు ఒక శుభవార్త వింటారు. వ్యాపారానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు కొంత ముందుకు సాగుతూ ఉంటుంది. ధనపరంగా ఇబ్బంది ఎదురు కావచ్చును. అనవసరమైనటువంటి వ్యయం కొంత పెరిగే అవకాశం ఉన్నది. మీ ప్రయత్నాలు కొంత ఫలించి మీరు సంతోషంగా ఉంటారు. సింహరాశి వారు ఈరోజు నల్ల నువ్వులు శనీశ్వరునికి సమర్పించిన లేదా నల్ల నువ్వులు బ్రాహ్మణులకు దానం చేసిన మంచి శుభవార్తను వింటారు. కన్యారాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత వ్యయం పెరుగుతూ ఉంటుంది. అనవసరమైనటువంటి ఖర్చులు మీద పడతాయి. మరికొన్ని సందర్భాల్లోపట తప్పనిసరిగా మిత్రులకు లేదా బంధువులకు మీరు ధనాన్ని ఖర్చు చేయవలసి వస్తూ ఉంటుంది. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంది. నూతన ప్రయత్నాలు మీ ముందుకు వస్తాయి. రావలసినటువంటి డబ్బు కొంత ఆలస్యం జరగవచ్చును. కన్యారాశి వారు ఈరోజు శివునికి అభిషేకించడం లేదా శివలింగం పైన నల్ల నువ్వులు కలిపినటువంటి నీళ్లను స్వామివారికి సమర్పించి నమస్కారం చెయ్యండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.